డిఎస్సిలో ఉద్యోగాలు సాధించినటువంటి ఎస్ఏపి రెగ్యులర్గా ట్రైనింగ్ చేసి కాలేజీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి ఈరోజు ఉద్యోగం వచ్చినందున ఆంధ్రప్రదేశ్ వ్యాయామ పోరాట సమితి తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగాలు తీసుకురావడం కోసం రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు నాతో పాటు నడిచిన ప్రతి అభ్యర్థికి, ఎందుకంటే రాష్ట్రంలో ఎస్ఏపి తర్వాత పీఈటీ పోస్టుల కోసం పలుమార్లు ఎమ్మెల్యేలకి, తర్వాత ఎంపీలకి, తర్వాత కమిషనర్లకి ఎన్నోసార్లు రిప్రజెంటేషన్లు ఇచ్చి ఈ ఉద్యోగాలు సాధించుకున్నాం. ఈ ఉద్యోగాలు సాధించుకోవడంలో నా నాతో పాటు నడిచిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అయితే రేపు జరగబోయేటువంటి వెరిఫికేషన్లో చాలా వరకు ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఫేక్ సర్టిఫికేట్ల వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం రీసెంట్గా కొన్ని పేపర్స్ కూడా వచ్చాయి. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ రెండేళ్ళు ట్రైనింగ్ చేశారని చెప్పి పేపర్స్ కూడా వేశారు. వీటిపైన ఖచ్చితంగా ప్రతి జిల్లాలో మీరు ధైర్యంగా అడగండి, సార్ ఇక్కడ ఫలానా వాళ్ళు ట్రైనింగ్ చేస్తూ జాబ్ చేస్తూ ట్రైనింగ్ చేశారు, సో వీళ్ళు ఈ సర్టిఫికేట్ చెల్లదు కాబట్టి వారి తర్వాత వచ్చే వారిని మాకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఎవరైతే బార్డర్లో ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీ జిల్లా కేంద్రంలో ఎక్కడైతే వెరిఫికేషన్ జరుగుతుందో అక్కడికి వెళ్ళి మీ అభ్యర్థనలు క్లియర్గా చెప్పండి. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వారిపైన చర్యలు తీసుకుంటుంది. మేము కమిషనర్ గారికి కూడా కంప్లైంట్ చేశాం. సార్ కూడా ఒక్కటే అన్నాడు, వన్ is to one పిలిచినప్పటికీ ఎవరైనా ఫేక్ సర్టిఫికేట్లు వాళ్ళు అలా చీట్ చేస్తే వాళ్ళ స్థానంలో ఉన్న వాళ్ళని మేము ఉద్యోగంలోకి తీసుకుంటామని చెప్పడం జరిగింది. కావున మీ జిల్లాలో ధైర్యంగా ఎవరైతే అన్యాయం చేశారని తెలిసిందో వారి మీద అబ్జెక్షన్స్ పెట్టండి. సో పెట్టడం వల్ల వారు వెళ్తారు, వాళ్ళ జాబ్ మీకు వస్తుంది. ఆ వైపుగా ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి చాలామంది కొంతమంది వ్యక్తులు కమిషనర్ ఆఫీస్ని అడ్డం పెట్టుకుని ఆ వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. సో వాటన్నింటిని అడ్డుగోలుగా మనం అడ్డమేయాల్సి ఉంటుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఫిజికల్ ఎడ్యుకేషన్కి చాలా అవసరం. సో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కింద లేకపోతే ఖచ్చితంగా చాలామంది విద్యార్థులు నష్టపోతారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది రెగ్యులర్ ట్రైనింగ్ కోర్సుగా గవర్నమెంటే నడపాలి, లేదా ట్రైనింగ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈ విషయం మీద ఆంధ్రప్రదేశ్ వ్యాయామ పోరాట సమితి నిరంతరం పోరాటం చేస్తుంది. ఎందుకంటే ఎంబీబీఎస్ అనేది చదవడం వేరు, దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్తో ట్రైనింగ్ తీసుకోవడం వేరు, అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ చదవడం వేరు, గ్రౌండ్ ప్రాక్టికల్స్లో చేయడం వేరు. కాబట్టి ఆ వైపుగా ఆలోచన చేయండి. ఒక స్విమ్మింగ్ పూల్ సంబంధించి ఎవరైతే డయాగ్నల్ వేయగలరు, స్విమ్మింగ్ పూల్ విడ్త్ మెజర్మెంట్స్ అన్నీ చెప్పగలరు, కానీ ఫీల్డ్లోకి వెళ్ళి స్విమ్మింగ్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా స్విమ్మింగ్ నేర్చుకోవాలి. వాటర్లో దిగి ప్రాక్టీస్ చేస్తేనే ఈత వస్తుంది, లేకపోతే మునిగిపోతారు. సో ఈ రోజు వంద మార్కులకు థియరీ ఎగ్జామ్ నిర్వహించడం వల్ల చాలామంది ఫిజికల్ ఎడ్యుకేషన్ గురించి చదువుకోగలరు, కానీ ఫీల్డ్లోకి వెళ్ళి పిల్లలకి గేమ్స్ నేర్పించలేరు. ఎందుకంటే ట్రైనింగ్లో లెజిన్స్, కోలాటం, ఊప్స్, వ్యాన్స్ ఇలా రిక్రియేషన్ గేమ్స్ చాలా నేర్పించి ఉంటారు. అదేవిధంగా ప్రతి గేము ఏ విధంగా ఆడిపించాలి, అదేవిధంగా సైకాలజీ పిల్లలతో ఏ విధంగా నడుచుకోవాలనే అంశాలపైన యాభై మార్కులకి థియరీ ఎగ్జామ్ ఉంటే యాభై మార్కులకి గ్రౌండ్ ఉంటుంది. అటువంటి ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఈరోజు వంద మార్కులకి థియరీ తీసుకురావడం వల్ల కనీసం టెట్ కూడా క్వాలిఫై కానీ అదర్ సబ్జెక్ట్ వాళ్ళు ఈరోజు ఫిజికల్ ఎడ్యుకేషన్లో టెట్ లేదు, ఫిజికల్ ఎఫిషియన్సీ లేదు, ఈజీగా జాబ్ కొట్టేయచ్చు అని చెప్పి ప్రైవేట్ కాలేజీలో కుప్పలు కుప్పలుగా జాయిన్ అయిపోయి సర్టిఫికేట్లు తెచ్చుకుంటున్నారు. దీనివల్ల ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఇది నష్టపోతున్నారు. ఓన్లీ అభ్యర్థులే కాదు, విద్యార్థులు కూడా. ఎందుకంటే వీరందరూ ఉద్యోగాలు చేస్తూ రేపు పొద్దున స్కూల్లోకి వెళ్తే అసలు బాల్ ఏంది, బ్యాట్ ఏంది, వాళ్ళ పిల్లలకి ఏ విధంగా నేర్పించాలి, వాళ్ళని అకాడమీ ఎలా తయారు చేయాలని చెప్పి వాళ్ళకి ఏమీ తెలియదు. ఎందుకంటే ట్రైనింగ్ చేసిన ప్రతి అభ్యర్థి వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు. రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో ఆడి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను కూడా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో తయారు చేయాలని చూస్తారు తప్ప వారికి అన్యాయం చేయాలనుకోరు. కాబట్టి మ్యాక్సిమం ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది నిర్వహించాలి. రేపు ప్రతి జిల్లాలో వెరిఫికేషన్లో మీరు ధైర్యంగా ఎవరైనా ఫేక్ సర్టిఫికేట్ వాళ్ళు ఉంటే వాళ్ళని అడ్డుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామ పోరాట సమితిగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.